ఈ తేదీల్లో పుట్టిన వాళ్ళు పిసినారులు, డబ్బు విషయంలో చాలా గట్టివాళ్లండోయ్. జ్యోతిష్యం వలె సనాతన ధర్మంలో numerology కూడా చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. ఒక వ్యక్తి పుట్టిన తేదీ లేదా రాడిక్స్ సంఖ్య కూడా వ్యక్తి జీవితంపై ప్రభావం చూపుతుందని నమ్ముతారు. రాశిచక్రం సంకేతాల ద్వారా ఒక వ్యక్తి స్వభావం, వ్యక్తిత్వాన్ని అంచనా వేయవచ్చు. సంఖ్యాశాస్త్రంలో సంఖ్యలకు చాలా ప్రాముఖ్యత ఉంది. ప్రతి సంఖ్య ఏదో ఒక గ్రహానికి సంబంధించినదని నమ్ముతారు. మీ రాడిక్స్ ని తెలుసుకోవడానికి మీ పుట్టిన తేదీ, నెల, సంవత్సరాన్ని యూనిట్ అంకెకు జోడించండి. వచ్చే సంఖ్య మీ రాడిక్స్ అవుతుంది. ఉదాహరణకు నెలలో ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు తేదీల్లో జన్మించిన వ్యక్తుల రాడిక్స్ సంఖ్య ఎనిమిది. సంఖ్యాశాస్త్రంలో మూల సంఖ్య ఎనిమిది శని సంఖ్యగా పరిగణించబడుతుంది. మూల సంఖ్య ఎనిమిది ఉన్నవారికి శనిదేవుని విశేష ఆశీస్సులు ఉంటాయని చెబుతారు. ఉద్యోగ, వ్యాపారాలలో చాలా పురోగతిని సాధిస్తారు. సుఖాలు, విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. కాని స్వభావరీత్యా కొంచెం పిసినారిగా ఉంటారు. ఎనిమిదవ సంఖ్య ఉన్న వ్యక్తుల లక్షణాలను తెలుసుకుందాం. ఎనిమిదవ తేదీన జన్మించిన వారు, ఏ నెలలోనైనా ఎనిమిదవ తేదీన జన్మించిన వారు కష్టపడి పనిచేసేవారు. ఈ వ్యక్తులు ఏ పనినైనా కష్టపడి నిజాయితీతో పూర్తి చేస్తారని నమ్ముతారు. వారు స్వతహాగా అంతర్ముఖులు. చాలా కాలం తర్వాత చాలాసార్లు కెరీర్లో విజయం సాధిస్తారు. కానీ సమాజంలో చాలా గౌరవం పొందుతారు. డబ్బు విషయంలో చాలా తెలివిగా ఉంటారు. వారు డబ్బుపై దృష్టి పెడతారు. ఎల్లప్పుడూ కొత్త ఆదాయ వనరుల కోసం వెతుకుతారు. వీరు స్వతహాగా పిసినారితనంగా ఉంటారు. వారి నుండి డబ్బు సంపాదించడం చాలా కష్టం. వారు భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని డబ్బు ఖర్చు చేస్తారు. దీర్ఘకాలిక ఆర్థిక లక్ష్యాలపై దృష్టి పెడతారు. దీనివల్ల వారు జీవితంలో ఆర్థిక సమస్యలను ఎదుర్కోవాల్సిన అవసరం లేదు. పదిహేడవ తేదీన పుట్టినవారు, ఏ నెలలోనైనా పదిహేడవ తేదీన జన్మించిన వారు కష్టపడి పనిచేసేవారు. నిజాయితీపరులు, ఆత్మగౌరవం కలిగి ఉంటారు. వారు ప్రజలను కలవడానికి ఇష్టపడరు. ఆర్థిక విషయాలలో ఎవరినీ గుడ్డిగా నమ్మరు. డబ్బు ఆదా చేయడంలో నిష్ణాతులు. సుఖవంతమైన జీవితంతో పాటు డబ్బు ఆదా చేయడంపైనే ఎక్కువ దృష్టి పెడతారు. ఆదాయం, పొదుపు మధ్య సమతుల్యతను పాటించడం వారి నుండి నేర్చుకోవాలి. కష్టపడి ప్రతి రంగంలోనూ గొప్ప విజయాలు సాధిస్తారు. ఆర్థిక విషయాలలో అదృష్టవంతులు. పనికిరాని వస్తువులకు డబ్బు ఖర్చు చేయడం ఇష్టపడరు. అందుకే ఆర్థికంగా ఏ నిర్ణయమైనా చాలా జాగ్రత్తగా ఆలోచించిన తర్వాతే తీసుకుంటారు. ఇరవై ఆరున పుట్టినవారు, ఇరవై ఆరున పుట్టినవారు కష్టపడి పనిచేసేవారు, నిజాయితీపరులు.
జీవితంలో కష్టపడి చాలా డబ్బు సంపాదించండి. చాలా ఆలోచనాత్మకంగా డబ్బు ఖర్చు చేయండి. దీర్ఘకాలిక ఆర్థిక లక్ష్యాలపై దృష్టి పెట్టండి. దీనివల్ల వారు జీవితంలో ఆర్థిక సమస్యలను ఎదుర్కోవాల్సిన అవసరం లేదు. వారు భౌతిక సుఖాలలో తమ జీవితాలను గడుపుతారు. వారికి డబ్బు ఆదా చేయడం చాలా మంచి అలవాటు. వారి ఆదాయంలో ఎక్కువ భాగాన్ని ఆదా చేయండి. అనవసర ఖర్చులకు దూరంగా ఉండండి. దీని కారణంగా వారు జీవితాంతం ఆర్థికంగా సంపన్నులుగా ఉంటారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.